Uppada సముద్ర తీర ప్రాంతంలో భూగర్భ జలంలో కలిసిపోయిన అనేక వాటిల్లో ఒక రామాలయం బయటపడింది. ప్రస్తుతం మనం చూసే ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఈ రామాలయం ఏదైతే మనకి భూగర్భ జలం సముద్రపు ఒడ్డున కనిపిస్తుందో ఇది రామాలయంగా సముద్రం వెనక్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ కనిపిస్తూ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ రామాలయం అంటే అనేక ఆలయాలు ఇక్కడ ఇల్లులు కానీ ఆలయాలు కానీ భూగర్భ జలంలో కలిసిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. ఇలా అంటే మనం చూస్తున్నాం రాళ్ళు మాదిరిగా కనిపిస్తున్నప్పటికీ ఇది రామాలయం అని స్థానికులు పేర్కొంటున్నారు. ఈ కట్టడాలన్నీ రాళ్ళు కావచ్చు, పైన స్లాబ్ కావచ్చు, ఈ భాగం అంతా కూడా ఈ ఉప్పాడ యు కొత్తపల్లి సముద్ర తీర ప్రాంతంలో భూగర్భ జలంలో కలిసిపోయిన రామాలయంగా స్థానికులు పేర్కొంటున్నారు. ఏంటి ఇక్కడ మరి ఈ రామాలయం అంటున్నారు, ఏంటిది విషయం ఏంటి అసలు?
రామాయణం కట్టారు సార్. ఇది చాలా ముందుకుంటే సముద్రం సముద్రకుంటే ఇలాగ రాజకీయ నాయకులు రావడం పోవడం కింద చేసేవారు. రామాయణం దగ్గర దగ్గర సముద్రం కొట్టుకొచ్చింది. ఇలాగ రాజకీయం పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి.
ఇది కట్టారా నిర్మించారా ఏంటి?
ఏమో నేను నిర్మించి కట్టారు, కట్టారండి. చాలా డబ్బులతో ఖర్చు పెట్టి కట్టారు.
ఎన్ని సంవత్సరాల కింద కట్టారు?
ఒక పది పదిహేను సంవత్సరాలు అవుతుందండి. కానీ కట్టారు. కడితే ఏంటంటే సముద్రంలో రాళ్ళను ఒక సముద్రంలో కలిసిపోయిందండి. కలిసిపోవాలను రామాయణం పోయింది కదా అని వదిలేశారండి. వదిలేస్తే ఇలా కోత గురైపోతుంది తప్ప ఎవడ పట్టించుకుంటేది ఏం లేదు.
అంటే ఈ సముద్రం వెనక్కి వెళ్ళింది కూడా కనిపిస్తుందా? రోజు కనిపిస్తుందా ఇది ఏంటి?
ముందు రోజు కనిపిస్తుంది, రోజు కనిపిస్తుంది, రోజు రోజు అలా ఉంటుంది.
ఈ రామాలయం
నీరు ఎక్కుతున్నప్పుడు అలా ఉంటుంది, నీరు లాగినప్పుడు అలా ఉంటుంది. ఒక్కొక్క తుఫాను కరెక్ట్ పెద్ద వస్తే మాత్రం కనపడదు, కనపడదు, అలా పోతుంది. అప్పుడు లోపల ఉండడం వల్ల కట్టారండి. లోపల లేకపోతే ఎప్పుడైతే కట్టారో సముద్రం అలా కొట్టుకొస్తుంది. కొట్టురాల్లో రామాయణం సముద్రంలో కలిసిపోయింది.
ఇక ప్రస్తుతం అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ఊరు ఏ ఊరు ఇది? ఇక్కడ ఇక్కడ ఉందా రామాలయం ఇంకా లేదా?
కానీ లేదు, అక్కడ ఉందండి చివరిని బాగా చివరిని ఉంది, అక్కడక్కడ నిర్మించుకుంటున్నారు అన్నమాట.
అంతకుముందుకు రామాయణం ఉన్నది మా ఊగలో, మా చిన్నతనంలో గంగమ్మ తల్లి కొట్టుకు రావడం, మేము మెరకపోవడం, ఈ రకంగా ఆ సముద్ర ప్రాంతానికి ఆ రామాయణం అలా పోవడం. ఇది దాదాపు పోయి ఒక ఇరవై సంవత్సరాల పైన అవుతుందండి రామాయణం పోయి. దాన్ని తినేది మనం సరిపోమండి. ఏ బాబుని ఏ నాయకుడు నాయకుడు వచ్చినా అయ్యా మా గతి ఎలా ఉంది, మా బతుకులు ఉన్నాయంటే ఒక్కడు కాడ మమ్మల్ని పట్టించుకోలేదు సార్.
అంటే మరి ముందే ఈ రామాలయం కొంచెం ముందే కట్టుకుంటే సరిపోను కదా, లోపల ఎందుకు కట్టారు?
చాలా దూరం సార్, పది సంవత్సరం పది కిలోమీటర్లు ఎక్కువ ఉంటుంది సార్. నా ఊరు ఎరబడి పది కిలోమీటర్లు పైకి ఉంటుంది కదా.
సో ప్రస్తుతం సముద్రం ముందుకు వచ్చిందంట.
సముద్రం వచ్చేస్తుంది సార్. సముద్రం ఎంత లేకపోయినా సంవత్సరానికి ఒక ఒక ఐదు ఆరు కిలోమీటర్లు పైకి వచ్చేస్తుందండి. ఇలాగా
అంటే సంవత్సరం సంవత్సరానికి ముందుకు వస్తుందా సముద్రం ఏంటి?
ముందుకు వస్తుంది సార్. ముందుకే సంవత్సరం తుఫాన్ చేస్తే త్వరగా అనకాదు కానీ రెండు మూడు కిలోమీటర్లు కొట్టుబడినట్టు, ఇల్లు పోయినట్టు చాలా నష్టపడ్డాం.
రామాలయంతో పాటు ఏమైనా భూగర్భ జలంలో కలిసిపోయా?
పోయాను సార్, చాలా పోయి చాలా పోయి చాలామంది పెదగాడ మలాడ నిరుపేదలు చనిపోయారు సార్, చనిపోయారు. కానీ ఎవరు నిలబడితే వాళ్ళు మమ్మల్ని ఎవరు లక్ష్య చేశారు, ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మా బాధలో ఆ కొంచెంపటికండి వాళ్ళు ఎలా చనిపోయింది అనుకో, ఆ లెవెల్లో మేము తెలదు.
ఏంటి పరిస్థితి?
కళ్యాణ్ బాబే మాకు సమతం, అతనికే దండ పెట్టుకుంటున్నాం. అతను అయితే మాకు గొట్టు ఎత్తేసండి సార్, అదే ఆ పుణ్యం కట్టుకుంటున్నాం.
ఏం కావాలి మీకు?
మాకు గొట్టు ఇలా పడేసి చేస్తే మాకు శాంతి సార్.
ఆ, ఇది మొత్తానికి ఆ, స్థానికులు ఏం చెబుతా ఉన్నారంటే దా దాదాపు మనం చూస్తున్నాం ఈ విజువల్స్లో చూస్తున్న ఈ ప- దాదాపు పదిహేను సంవత్సరాల ఆ, కిందట నిర్మించినట్లుగా కూడా తెలియజేసిన పరిస్థితి నెలకొంది. ఈ రామాలయం అంతా కూడా భూగర్భ జలంలో కలిసిపోయిన పరిస్థితి నెలకొంది. అంటే స్థానికులు ఏమంటున్నారంటే గతంలో దాదాపు ఒక ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల ముందుకే ఉండేది. ఆ, సంవత్సరం సంవత్సరానికి సముద్ర తీర ప్రాంతం అంతా కూడా పూర్తిగా ఆ, కలిసిపోవడం, ఆ, ఎదరకు రావడంతో ఇటువంటి పరిస్థితి దాపరించిందని చెబుతున్నారు. ఈ ఏదైతే రామాలయంతో పాటు ఇలా అనేక నివాసాలు కూడా భూగర్భ జలంలో కలిసిపోయిన పరిస్థితి అయితే ఆ, నెలకొన్నాయని ఆ, స్థానికులు చెబుతున్నారు. ఏదేమైనా ఇక్కడ ఏదైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అడ్డుకట్టు నిర్మించడం ద్వారా ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయని స్థానికులు పేర్కొంటున్నారు. ప్రస్తుతం భూగర్భ జలంలో కలిసిపోయిన రామాలయం ప్రాంతం నుంచి న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.